మా గ్రామ సర్పంచ్ గారు లతా శంకర్ గారు, మీ ప్రిన్సిపల్ గారు, మీ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థులు, అదేవిధంగా ఉప సర్పంచ్ గారు వాతం సుజాత ధనం గారు, ప్రిన్సిపల్ మాధవి గారు, కరెస్పాండెంట్ స్వాతి గారు, వార్డ్ మెంబర్లు, అట్లనే మాజీ సర్పంచ్లు హంసకేతన్, భిక్షపతి, శేఖర్, సత్యనారాయణ గౌడ్, మాజీ ఎంపీటీసీలు తిరుపతి, శ్రీశైలం, దేవవ్వ, జ్యోతి దేవేందర్, రవీందర్ రెడ్డి గారు, రాజ్నర్స్ గారు, లక్ష్మణ్ గారు, ఇంకా సీనియర్ నాయకులు, అట్లే మా ఇద్దరు సర్పంచ్లు వచ్చినట్టు చిత్రాంపల్లి రత్నాకర్ గౌడ్, మాచాపూర్ బాలరాజ్, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నమస్కారం. And happy Republic Day. So ముఖ్యంగా నేను చాలా రోజుల కిందనే రావాల్సి ఉండే, అప్పుడే మీరు సంక్రాంతి సెలవులకు పోయారట. సెలవులు అయినాక వద్దామంటే అందరు పిల్లలు రాలేదు, కొందరే వచ్చారు, తర్వాత రమ్మన్నారు. సంహవ్ అట్లా అట్లా నెల రోజులు వాయిదా పడ్డది. మీ అందరికీ చలికాలం కదా, బ్లాంకెట్స్ ఇద్దాము, మీ అందరికీ ఇబ్బంది ఉంటుందని చెప్పి మా లక్ష్మణ్ సేట్ని అడిగితే మీ అందరి కోసం బ్లాంకెట్లు కొనుక్కొని తీసుకొని రావడం జరిగింది. సో ముందే డార్మెటరీ లేదు, క్లాస్ రూమ్లోనే డార్మెటరీగా వాడుకుంటున్నారు. అట్లీస్ట్ కొంచెం బ్లాంకెట్స్ ఇస్తే కొంచెం పిల్లలకు ఉపయోగపడుతుందని చెప్పి ఇక్కడికి వచ్చాను. మీకు తెలవాల్సింది ఏంటంటే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే బీసీ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూళ్ళు వచ్చినాయి telangana లో. అంతకుముందు కేసీఆర్ గారు ప్రభుత్వం రాకముందు బీసీ ఆడపిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్ లేదు. మొత్తం telangana లో ఉన్న బీసీ గురుకులాలు ఎన్ని అంటే 16 మాత్రమే ఉండేవి. కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 16 గురుకులాలను 350 బీసీ గురుకులాలకు పెంచింది కేసీఆర్ గారు. మొత్తం రాష్ట్రంలో 16 గురుకుల పాఠశాలలే ఉండేవి. అది కూడా up to 10th class. Up to 10th class వరకే బీసీ గురుకులాలు ఉండేవి. ఇంటర్మీడియట్ ఉండేది కాదు, డిగ్రీ ఉండేది కాదు. అవి 16 మాత్రమే ఉండేది. అందులో ఆడపిల్లలకు ఒక్కటి కూడా లేదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 50%, 50% ఆడపిల్లలకు బీసీ గురుకులాలు ప్రారంభించింది కేసీఆర్ గారు. అంతేకాదు, ఇంటర్మీడియట్ వరకు, డిగ్రీ వరకు కూడా ఈరోజు గురుకుల పాఠశాలలు బీసీ పిల్లలకు పెట్టింది మన కేసీఆర్ గారి ప్రభుత్వం. ఇప్పుడు అన్ని గురుకుల పాఠశాలల్ని అప్ టు ఇంటర్మీడియట్ వరకు మనం పెంచుకున్నాం. ఇప్పుడు ఇక్కడ చింతమడకలో కూడా ఎంపీసీ ఉంది, బైపీసీ ఉంది, ఇక్కడ కూడా ఇంటర్మీడియట్ ఉంది. అంటే పిల్లలు 10th కాగానే ఇంటికి పోతే కొంతమంది తల్లిదండ్రులు పెళ్లిళ్ళు చేస్తున్నారు, పిల్లల చదువు ఆగిపోతుంది అని చెప్పి కేసీఆర్ గారు ఇంటర్మీడియట్ వరకు చదివిద్దాం, అప్పటి వరకు అయితే కొంచెం పెద్దగా అయిపోతారు, సొంతగా ఆలోచించుకుంటారు, ఉన్నత చదువులు ఇంకా చేసుకోవడానికి వాళ్ళకు ధైర్యం, వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ అనేటువంటిది డెవలప్ అవుతుందని చెప్పి కేసీఆర్ గారు రాష్ట్రంలో ఉండే అన్ని బీసీ గురుకులాలను ఇంటర్మీడియట్ వరకు కూడా పెంచడం జరిగింది. సో అట్లా బీసీ గురుకుల పాఠశాలల్లో రాష్ట్రంలో 350 ఉంటే మన సిద్దిపేట జిల్లాలో కూడా 10 బీసీ గురుకులాలు ఉన్నాయి. అందులో 6 ఆడపిల్లలకు ఉన్నాయి, 4 మగ పిల్లలకు ఉన్నాయి. 6లో ఒకటి మన చింతమడక. ఎలా చింతమడక గొప్పతనం ఏంటంటే పర్మనెంట్ బిల్డింగ్ ఉన్న 2 గురుకులాల్లో చింతమడక గురుకులం ఒకటి. యాక్చువల్గా బీసీ ఆడపిల్లలు డిగ్రీ చదువుకోవాలంటే ఈ telangana లో ఇంతకుముందు ఒక్క డిగ్రీ కాలేజ్ లేదు, రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ ఒక్కటి కూడా ఉండేది కాదు. కానీ కేసీఆర్ గారు 35 బీసీ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీలను telangana లో ప్రారంభించారు. 35 residential degree colleges. ఈ 35లో సగం గర్ల్స్కి పెట్టుకున్నాం, 50% ఫర్ గర్ల్స్. అంటే అట్లా పిల్లలు, మహిళల విద్య కోసం కేసీఆర్ గారి ప్రభుత్వం ఎంతగానో ఆలోచించింది. అవి గురుకుల పాఠశాలలైనా కాలేజీలైనా 50% ఆడపిల్లల కోసం ప్రారంభించింది కేసీఆర్, ఆనాటి కేసీఆర్ గారి ప్రభుత్వం. సో అట్లా మనం చక్కగా చేసుకున్నాం. ప్రత్యేకించి చింతమడక గ్రామం మరి telangana తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సొంత గ్రామం. సో కేసీఆర్ గారే ప్రత్యేకంగా ఈ బీసీ గురుకుల పాఠశాలను మన చింతమడకకు మంజూరు చేయడం జరిగింది. మీరందరూ చదువుకుంటున్నారు, ఇంటర్మీడియట్ వరకు ఈ కాలేజ్ రావడం జరిగింది. చాలా చాలా సంతోషం. మీరు అన్ని ఆల్రౌండర్స్ ఉన్నారు. I felt so happy. పిల్లలు స్పోర్ట్స్లో, ఎడ్యుకేషన్లో అన్నింట్లో కూడా మన చింతమడక బీసీ గురుకుల పాఠశాల ముందంజలో ఉండడం నాకెంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించింది. కల్చరల్ పర్ఫార్మెన్స్ బాగా చేశారు పిల్లలు. మరి ఆ ట్రైన్ చేసిన టీచర్లను, ఆ పిల్లల్ని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను.
ఒక్క రోజులోనే బాగా చేశారు. నేను నిన్ననే చెప్పిన ఇవాళ వస్తాను, but still they performed very well. My heartiest congratulations to the children and the teachers. ఇకపోతే మీ ప్రిన్సిపల్ గారు మేడం మాధవి గారు మాకు ఒక రోడ్డు హెల్ప్ చేయండి, అదేవిధంగా మాకు ఇంకా కొన్ని వాష్రూమ్స్ కావాలి, మా పిల్లలకి ఇబ్బందిగా ఉంది, హెల్ప్ చేయమని మీ ప్రిన్సిపల్ గారు నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా నేను రాబోయే రోజుల్లో ఆ వాష్రూమ్స్ కోసం, ఆ రోడ్ సౌకర్యం కోసం కూడా నేను మీకు సహాయం చేస్తాం. అదేవిధంగా మరి పిల్లలు 10th class, ఈ సంవత్సరం 10th ఎందరున్నారు ఇక్కడ? Raise your hands. Good, okay. 62 మంది ఉన్నారు 10thలో. ఎంతమంది 90+ తెచ్చుకుంటారు? Please raise your hands. 90% plus. Okay, good. So ఎవరెవరైతే బాసర ట్రిపుల్ ఐటీలో సీట్ తెచ్చుకుంటారో వాళ్ళందరికీ నేను ఐప్యాడ్ కొనిస్తాను నేను ఓన్గా. సో మీకు తెలుసు కదా, బాసర ట్రిపుల్ ఐటీలో సీట్ రావాలంటే ఏం చేయాలి? You should secure maximum marks, అప్పుడే బాసర ట్రిపుల్ ఐటీలో వస్తుంది. సో బాగా చదవండి. ఎంతమంది బాసర ట్రిపుల్ ఐటీలో మీ స్కూల్ నుంచి సీట్లు తెచ్చుకుంటే అంతమందికి నేను ఐప్యాడ్లు కొనిస్తా. Okay, wish you all the best. బాగా చదవండి. అట్లే ఇంటర్మీడియట్, మొన్న నేను జహీరాబాద్లో మైనార్టీ గురుకుల పాఠశాలకు వెళ్ళాను. Girls minority residential school in Zaheerabad. నేను అక్కడికి వెళ్ళాను, ఒక స్కూల్ ప్రోగ్రామ్ ఉంటే. అప్పుడు నేనే ఇట్లాంటి మంచి బిల్డింగ్ కట్టించాను జహీరాబాద్లో. వాళ్ళందరూ పిలిస్తే వెళ్ళాను, స్కూల్కి వెళ్ళాను. నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, మైనార్టీ గురుకుల పాఠశాల జహీరాబాద్ ఈ అకాడమిక్ ఇయర్లో, అంటే మొన్న లాస్ట్ అకాడమిక్ ఇయర్లో ఒక్క గర్ల్స్ మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్ నుంచి 11 మంది అమ్మాయిలు ఎంబీబీఎస్ సీట్లు కొట్టారు. 11 మందిలో ఇద్దరికి మన సిద్దిపేట మెడికల్ కాలేజీలో సీట్ వచ్చింది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, మరి మీలో ఇక్కడ ఎంపీసీ ఉంది, బైపీసీ ఉంది, మీలో ఎంతమంది గర్ల్స్ ఇంటర్మీడియట్లో మెడిసిన్ సీట్ కొడతారు? నాకు చేతులు ఎత్తండి. BiPC students.
All the BiPC students బాగా చదివి మీరు మెడిసిన్ సీట్ తెచ్చుకోవాలి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో సీట్ తెచ్చుకోవాలి. ఎంతమంది తెచ్చుకుంటారు? ప్రిపేర్ అవుతున్నారా? చదువుతున్నారా? నీట్ ఎగ్జామ్కి అప్లై చేశారా? నీట్కి అప్లై చేస్తున్నారా లేదా? ఇంకా టైం ఉంది అఫ్ కోర్స్. ఏం మేడం, నీట్కి అప్లై చేపిస్తున్నారా పిల్లల్ని? సో పిల్లలు ఇంకా అప్లై చేయలేదు అనుకుంటా, టైం ఉందనుకుంటా. ఎంతమంది డాక్టర్లు అయిదాం అనుకుంటున్నారు? సో మీరు ఎంతమంది మెడిసిన్ సీట్ తెచ్చుకుంటే మీ ఫీజులు నేను కట్టేస్తాను. ఎంతమంది అవుతారు? ఇక చదవండి, కష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి, కష్టపడి చదవండి. మీరు మెడిసిన్ సీట్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో మీరు సీట్ తెచ్చుకోండి, మిమ్మల్ని చదివించే బాధ్యత నేను తీసుకుంటాను. I will pay your fees. మరి సీట్ రాకపోతే వస్తే నేను ఫీజు పే చేస్తాను, రాకపోతే ఏం లేదా? తూచ్, something must be there no. చదవండి, బాగా చదవండి. It's only encouragement, మిమ్మల్ని మోటివేట్ చేయాలి, మీరు బాగా చదవాలి అని నా ప్రయత్నం. చదవండి. మెడిసిన్ సీట్ తెచ్చుకోవడానికి సిద్దిపేటలోనే మెడికల్ కాలేజ్ ఉంది. We have 175 MBBS seats in Siddipet. ఈ సంవత్సరం ఇంకొక 25 సీట్లు పెంచాలనుకుంటున్నాం, ప్రయత్నం చేస్తున్నాం. సిద్దిపేట మెడికల్ కాలేజీలో 175 ఉన్న సీట్లను వచ్చే విద్యా సంవత్సరం నుంచి 200 MBBS సీట్లకు పెంచుతాం. There are 200 seats in Siddipet. So బాగా చదివి మీలో ఎంతో మంది డాక్టర్లు కావాలి, సమాజ సేవ చేయాలి అని నేను కోరుకుంటా ఉన్నాను. అవుతారా? బాగా చదవండి అందరు కూడా. ఒకప్పుడు వైద్యం అంటే అందని ద్రాక్ష. మెడిసిన్ సీటు, మెడికల్ కాలేజ్ అంటే అసలు మొత్తం telangana లో 5 ఉంటుండే. ఇప్పుడు 35 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెట్టింది kcr ప్రభుత్వం. అందులో సిద్దిపేటలో కూడా మెడికల్ కాలేజ్ ఉంది. సో బాగా చదవండి. మీలో డాక్టర్లు కావాలి, ఇంజనీర్లు కావాలి, మీలో మంచి మంచి శాస్త్రవేత్తలు రావాలి, మంచి ఇన్నోవేషన్స్ తేవాలి. బాగా మంచి కష్టపడి చదవండి. మంచి పేరు మీ తల్లిదండ్రులకు, మీ స్కూల్కు, ఈ చింతమడకకు మంచి పేరు తేవాలని మీ అందరినీ కోరుకుంటూ I wish you all the best.